కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్న సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యూఐ నాయకులు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ట్స్ కళాశాల ఎదురుగా రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధికార ప్రతినిధి మానవతారాయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీకి జాబ్ క్యాలెండర్ వేయడం చేత కాలేదని మండిపడ్డారు. ఒక్క పరీక్ష కూడా సరిగ్గా నిర్వహించలేదని, పేపర్లు లీకులు చేసి ప్రశ్నపత్రాలు అమ్ముకున్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ముగించుకుని వచ్చాక ఓయూలో బహిరంగ సభ నిర్వహిస్తామని చెప్పారు. దానికి కేటీఆర్ వస్తారా అని సవాల్ విసిరారు.
కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ఎన్ఎస్యూఐ! NSUI! Congress party! NSUI! NSUI! జై కాంగ్రెస్!